Welcome to SR Developers. అందరికీ నమస్కారం. 3 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి షాద్నగర్ దగ్గరలో ఉంటుంది. షాద్నగర్ దగ్గర నుండి 20 కిలోమీటర్ల దూరం. షాద్నగర్, పరిగి, కొడంగల్ ఈ హైవే ఉంటుంది కదా, ఈ హైవే దగ్గర నుంచి 3 కిలోమీటర్ల దూరం. కొందూరు మండలం, రంగారెడ్డి జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ అవుతుంది. సో ఈ మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి కూడా 3 కిలోమీటర్ల దూరం విలేజ్ ఆనుకొని ఉంటుందండి. సో ప్రాపర్టీ కూడా డైరెక్ట్ బీటీ రోడ్కే ఉంటుంది. Village to village BT roads ఉంటాయి కదా, ఆ బీటీ రోడ్కే ప్రాపర్టీ ఉంటుందండి. సో మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుంది ప్రాపర్టీ. హైదరాబాద్ నుంచి 55 నుంచి 60 కిలోమీటర్ల దూరం, శంషాబాద్ నుండి 35 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుంది. ఈ RRR marking ఉంది కదా, ఈ రీజనల్ రింగ్ రోడ్ మార్కింగ్ దగ్గర నుంచి కూడా 5 కిలోమీటర్ల దూరం అవుట్ సైడ్లో ప్రాపర్టీ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. సో ఈ ప్రాపర్టీ ఫ్యూచర్లో కూడా మనం వెంచర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫామ్ ల్యాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ ప్రాపర్టీని మంచి రోడ్ ఫేస్ కూడా ఉందండి. బీటీ రోడ్ ఫేసే ఉంటుంది, ఈ రోడ్ ఫేస్ కూడా ఉంది. ఓ ప్రాపర్టీని ఏంటంటే 3 ఎకరాలకు 1 ఎకర్ 1 ఎకర్ కూడా పార్టిషన్ చేసి కూడా అమ్ముకోవచ్చు అండి. సో ప్రాపర్టీ అలా యూజెస్ ఉన్నాయి. సో మీరు ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. ప్రాపర్టీ లొకేషన్ కానీ, ప్రాపర్టీ డైమెన్షన్ కానీ, ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో అవన్నీ క్లియర్గా అర్థమవుతుంది. మనకి ఎంత దూరం అవుతుంది, హైదరాబాద్ నుంచి ఎంత దూరం అవుతుంది, అవన్నీ మేము చెప్పడం కాకుండా మీరు ఫిజికల్గా వచ్చి చూసుకుంటే బాగుంటుంది. వీడియోలో వింటే ఏంటంటే ప్రాపర్టీ గురించి ఒక 50% ఐడియా వస్తుందండి. మిగతా 50% మీరు ఎప్పుడైతే ప్రాపర్టీ విజిట్ చేస్తారో అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 82 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ ఏంటంటే హైవేకి దగ్గర ఉంటుంది, అలాగే మండల్ హెడ్ క్వార్టర్కి దగ్గర ఉంటుంది. అండ్ ఈ మనము మంచి ప్రైమ్ లొకేషన్ ఉంది, అందుకే ఈ ప్రైస్ ఉందండి. ఒకవేళ ఇక్కడ నుండి కొంచెం దూరం వెళ్ళామనుకోండి, హైవేకి ఒక 10 to 15 kilometres అలా వెళ్ళామనుకోండి, మినిమం 60 ల్యాక్స్, 50 ల్యాక్స్లో కూడా దొరికే అవకాశం ఉంటుందండి. ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, ఏరియాని బట్టి రేట్ ఉంటుంది. డాంబర్ రోడ్కుంటే ఒక రేట్ ఉంటుంది, ఒకవేళ మట్టి రోడ్కుంటే ఒక రేట్ ఉంటుందండి. సో ప్రాపర్టీని బట్టి రేటు, ఏరియాని బట్టి రేటు కూడా మారిపోతుంది. సో మీరు ఒకసారి అది ఆలోచించండి. చాలామంది ఏంటంటే అంత ప్రైస్ ఉందా, సో అంత ప్రైస్ అక్కడ లేదు. మీరు ఒకసారి విజిట్ చేయండి, మేము చెప్పడం కాదు, అక్కడ కనుక్కోండి. అక్కడ ఆ ఏరియాలో అక్కడ తరతరాలుగా ఉన్న వాళ్ళని కూడా కనుక్కోండి. అక్కడ నుండి అక్కడ రీసెంట్గా వందల ఎకరాలు వెంచర్లు అయినాయండి. 50 acres, 100 acres, 300 acres కూడా వెంచర్స్ ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద వెంచర్స్. వాళ్ళ పేర్లు మేము మెన్షన్ చేయం, కానీ మీరు ఒకసారి విజిట్ చేస్తే ఎంతగా అర్థమవుతుంది. కొందూరు మండల్ అని చెప్పండి. కొందూరు మండల్ జస్ట్ మీరు రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ ఒక స్కూలు అండ్ మనం రెసిడెన్షియల్ స్కూల్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అది కూడా ఓపెన్ చేయడం జరిగింది. అవన్నీ మీరు గూగుల్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఈ ఏరియా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఈ ప్రైస్ పెట్టి మీరు ప్రాపర్టీ కొనాలని నేను అంటలేను. ఒకవేళ మీరు కొనాలనుకుంటే మాత్రం మంచి ప్రాపర్టీ అని చెప్తున్నాను. ఒకవేళ ఇక్కడ నుండి ఇంకా కొంచెం దూరంలో ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా కానీ మేము ఆ ప్రాపర్టీస్ కూడా చూపిస్తామండి. అలాగే ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ 3-4 హైవేస్లలో మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు డీల్ చేస్తాము. ఒకవేళ మీ బడ్జెట్ ఇంత ఉందనుకోండి, ఈ బడ్జెట్లో మాకు ఇన్ని ఎకరాలు మీకు ఎక్కడైనా ఇప్పించగలుగుతారా, అలా కూడా సజెస్ట్ చేస్తామండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే 10 lakhs, 15 lakhs, 20 lakhsలో ప్రాపర్టీస్ లేవండి. అలా వాళ్ళకు ఎవరన్నా అలా అడిగే వాళ్ళకైతే మాకు కాల్ చేయొద్దండి, ఎందుకంటే ఆ రేట్లలో ప్రాపర్టీస్లో. ఒకవేళ మీరు మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటే మినిమం 25 lakhs పెట్టండి.
ఏ ఏరియాలో వస్తుందో చెప్తాము. హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 100 టు 120 కిలోమీటర్స్లో ఈ ప్రైజెస్లో ప్రాపర్టీస్ అయితే వస్తాయి. కొన్ని బీటీ రోడ్ కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి, లేకపోతే కొన్ని మట్టి రోడ్స్ కూడా దొరుకుతాయండి. సో ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. సో మీరు ఒకసారి ఆలోచించండి. నేనేంటంటే మా దగ్గర వచ్చినప్పుడు మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ నుంచి, ఎప్పుడైతే స్టార్టింగ్ ఎక్కడి నుంచి వస్తే స్టార్ట్ అవుతుందో అక్కడ నుండి చూపించుకొని రీజనబుల్ ప్రైజెస్ వరకు మీకు ఈ ప్రైస్ ఓకే అన్నట్టు అక్కడ వరకు చూపిస్తామండి. సో మీకు నచ్చిన దాన్ని బట్టి మీరు మాట్లాడవచ్చు. Thank you, thank you so much. అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించిన